కుక్క చావు చచ్చాడు అంటారండి ఎవరైనా దారుణంగా చచ్చిపోయినప్పుడు వాళ్ళని కుక్క చావు చచ్చాడు అని కుక్కతో బోలుతారు అలాగే వైసీపీ వాళ్ళు దారుణమైన ఓటమి అంటే కుక్క చావు అనేది కాకుండా కుక్కలాగా ఓడిపోయారు అనాలి కుక్కను తరిమినట్టు ఈ రాష్ట్రం నుంచి వాళ్ళని తరిమి కొట్టారు నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు అని చెప్పి చెప్పాలి ఎందుకు చెప్తున్నాను ఇదంతా అంటే కుక్క తోక వంకర మనం ఎంత తీసినా పోదట అలాగే వైసీపీ వాళ్ళు బుద్ధి కూడా అంతే వీళ్ళు ఎప్పుడూ అబద్ధాల మీద ఆధారపడి బతికారు మార్ఫింగుల మీద ఆధారపడి బతికారు ఎప్పటికీ ఇంకా వాళ్ళ బుద్ధి పోలే మారలేదు ఎందుకంటే కుక్క బుద్ధి కాబట్టి ఇది వంశీయులు లేపేస్తారు అనేది ఈరోజు మన మెయిన్ టాపిక్ అంతకన్నా ముందు మీకు వీడియో చూపిస్తానండి టీం పేరుని ఇది మొత్తం వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో ప్రతి అడ్డమైన ఎవడో ఫోన్ పే కాడు లేదా జీపే కాడు పేటిఎం కాడు ప్రతి ఒక్కటి దాని మీద పెట్టారు ఈ వీడియోని అందరికీ ఎందుకు చూపించడం టీం పేరుని అంటే అఫీషియల్ పేరుని నాని పేజ్ది ఈ పేజ్లో మొన్న నేను కాకినాడ మహానాడు కార్యక్రమానికి వెళ్ళి అక్కడ మాట్లాడిన మాటల్ని ఎడిట్ చేసి చంద్రబాబు నాయుడు గారిని నేను విమర్శిస్తున్నట్టు ఎడిట్ చేసి ఈ వీడియోని వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది పేరుని నాని పేరుని నాని ఆనందా గడ్డిదన్నావా అల్లి బతుకు నిజంగా మనిషి బతికేనా లేకపోతే రా బాబు ఇక ఇప్పుడు నా మీద నాకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినప్పుడు దాన్ని నేను దుష్ప్రచారం చేశారు ఎప్పుడో ఏడు సంవత్సరాల క్రితం వీడియోలు పది సంవత్సరాల క్రితం వీడియోలు తీసుకొచ్చి దుష్ప్రచారం చేశారు సరే విజయవంతంగా నా ఎమ్మెల్యే సీట్ని క్యాన్సిల్ చేయించగలిగారు ఇంకా ఇప్పుడు నా దగ్గర నుంచి లాక్కోవడానికి ఏముందిరా ఏ నంది మీరు పీకేదేముంది అంటే వాళ్ళు రేపొద్దుడు కూడా ఎప్పుడు పార్టీలో ఏదన్నా అవకాశం రాకుండా చేయాలని ఇప్పటి నుంచే ప్రయత్నమా లేదా పోనీ నేను ఎమ్మెల్యేని కాదు మంత్రుని కాదు నేనే అధికారంలో లేను నన్ను టార్గెట్ చేయడానికి అయినా కూడా నన్ను మర్చిపోలేబోతున్నారా మీరంతా అయినా కూడా మార్పింగ్ వీడియోలు అరే ఎవడన్నా సామాన్యుడుమే మార్పింగ్ వీడియోలు అత్ర కాదవా నా కొడకలన్నారా వచ్చేస్తే అండి ఒకసారి ఏం చేయాలి తెలియట్లేదు ఇప్పుడు ఒక ఎమ్మెల్యేనో లేకపోతే గారనో ముఖ్యమంత్రి గారనో ఇలా మార్పింగ్ చేస్తున్నారు ఏదో ట్రై అంటే అర్థం ఉంది కానీ వరే సామాన్యుడు ఉత్తర గంజలో బదుకుతున్నాను సొంత ఇంట్లో నా మీద మార్పింగ్ వీడియో లెటరా మాజీ మంత్రి ఏంటి నీ బుద్ధి ఏమైంది పేరుని నాని నీ బుద్ధి ఏం గట్టి నీ దగ్గర నువ్వు చెంచగల ఎలాంటి చేస్తుంటే రే తప్పుడు అది అలాంటి తప్పుడు క్రియేట్ చేయకూడదురా అని చెప్పే అంత ఆ ఇంగితం లేదా నీకు నిన్నీ ఎడిట్ చేశారండి నేను మాట్లాడింది ఒకటి వీళ్ళు ఇక్కడ మా ఎడిట్ చేసిన వాయిస్ ఇంకొకటి అంత దరిద్రంగా బతుకుతున్నారు ఆ రోజు నేను మాట్లాడింది టీవీ ఫైవ్లో వేశారు మాలల్ని ముంచింది వైఎస్ఆర్సిపి అనే టెక్స్ట్ తోటి వేశారు దీన్ని నిజంగా దళితులందరికీ జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏమి ఒక ఒక పథకం కానీ లేదా ఒక ఉద్యోగం కానీ ఒక ఉపాధి కార్యక్రమం కానీ ఏమీ లేదు నేలమట్టం మట్టం అయిపోయాం మేము అందరం కనీసం ఇప్పుడు కోటం గవర్నమెంట్ వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు వెంటనే ఆ డిఎస్సి తీశారు ఎస్సీ కార్పొరేషన్ లోన్లు ఇస్తున్నారు పారిశ్రామిక అభివృద్ధి పరిశ్రమల్లో ఉద్యోగాలు బాగుందండి ఇంకా మీరు గుర్తించండి అని చెప్పి ఏదో మాట్లాడాను దానికి పట్టుకెళ్ళి చంద్రబాబు నాయుడు గారు పెట్టినట్టు ఎడిట్ చేశారంటే ఏం బతుకుబతున్నారా మీరు ఏర్పాటు చేసిన గౌరవీలు నారా చంద్రబాబు నాయుడు గారికి మొట్టమొదటి అందరం ఒకసారి జై కొట్టి నేను ఒక రెండు మాటలు మాట్లాడతానండి చంద్రబాబు నాయుడు గారు నాయకత్వం చంద్రబాబు నాయుడు గారు నాయకత్వం నారా లోకేష్ గారు నాయకత్వం గత ప్రభుత్వ కాలంలో మొత్తం తరుగు బలహీన అందరూ కూడా కొద్ది ఐదు వందల టీచర్ పోస్టులు తీశారండి ఎందుకంటే టీచర్లు అంటే దాన్ని చదువుకున్న వాళ్ళు ఎక్కువ మంది ఎస్ఐసి డిసి మైనార్టీలు ఉంటారు రిజర్వేషన్ లో ప్రభుత్వం కూడా చంద్రబాబు నాయుడు గారు నేను నియమిస్తే మాలల్లో కూడా నేను పనిచేసిన వ్యక్తి మాల సామాజిక వర్గం ఈ రాష్ట్రంలో దాదాపు నలభై నుంచి యాభై లక్షల మంది ఉన్నారు డైరెక్ట్గా ఇచ్చే విధంగా గౌరవ తద్దులు చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లాల్సిందిగా హృదయపూర్వక ముప్పై వేల మందితో నిర్వహించామండి ఆ రోజున ధైర్యంగా మీరు చూడండి కాదండి మీరు టీవీ ఫైల్ టీవీ ఫైల్ క్లియర్గా ఉందా వీడియో మీరు చూడవచ్చు దాన్ని తప్పుడుగా క్రియేట్ చేసి దాన్ని మార్పింగ్ చేసి ఇంకా ఏం లాగేసుకుందాం నా దగ్గర నుంచి ఇంకా ఏం నాశనం చేద్దామని నన్ను ఏదైనా ఉంటే ధైర్యంగా రా అదవల్లరా నేనేమో తప్పు చేశాడు అనుకో ఇక రాయించి తప్పు చేశాడని చెప్పి నిలిదీ అన్నాను రోడ్డు మీద లేని తప్పును ఆపాదించి లేని మార్పింగ్ చేసి ఎంతకాలం బతుకుతారా ఈ యథో బతుకు లేదా ఒకవేళ మీటింగ్లో ఇప్పుడు చాలామంది అన్నారు ఏంటంటే నేను ఈ మధ్య వీడియోలు కూడా తగ్గించానండి పార్టీ వాడుకుని వదిలేసింది పార్టీ ఎలా చేసింది ఎలా చేసిందని ఇదే వైసీపీ వాళ్ళు నన్ను నా నా అన్నదమ్ములు రెచ్చగొట్టడం చాలా గట్టిగా ట్రై చేస్తున్నారు అయితే మనం ఏదైనా వీడియో పెడితే దాని మీద ఒక ఐదు వందల నుంచి పది మంది వచ్చి కామెంట్లు నెగిటివ్ కామెంట్లు అదే పని మీద ఎడ్రై నా కొడుకులు నేను తెలపాకబడ్డేశారు సరే మనం వీడియోలే పెట్టబోతే వాళ్ళని పీకేదే ఉంటుంది ఎవడో నా మొహం మీద కొంచెం మాట్లాడలేడు ఎవడో నన్ను ఏమి నాలో ఏం తప్పు చూపించలేడు సర్లే అని చెప్పేసి కొంచెం బ్రేక్ ఇచ్చాను అనుకోండి అయితే తెలుగుదేశం పార్టీ రాయని నేను నేను వాడుకున్న నా మీద మళ్ళీ సింపతి బొక్క గళ్ళకి అయితే నేను క్లియర్గా చెప్తున్నాను ఇప్పుడే ఈ మీటింగ్ జరిగింది అతిరథ మహారోధులైన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఓ నారాయణ గారు ఒక నిమ్మకాయలు చంద్రాజప్ప గారు ఒక జ్యోతిల్ నెహ్రూ గారు ఎమ్మెల్యేలు జిల్లా పార్టీ అధ్యక్షులు ఓ సానా సతీష్ గారు రాజ్యసభ రాజ్యసభ సభ్యులు అలాంటి పెద్దలందరూ కూర్చునే మొదటి లైన్లో నాకు కుర్చీ ఉంచుతారు ై అలాంటి పెద్ద పెద్దోళ్ళు కూర్చునే చాలా పెద్ద ప్రొఫైల్ తరతరాలుగా రాజకీయ కుటుంబాలు వారితో పాటు నా తెలుగుదేశం పార్టీ నాకు కుర్చీ ఎదర్ లైన్లో వేస్తారు మొన్న ప్రతిపాటు నియోజకవర్గంలో జరిగిన మహానాడికి వెళ్ళాను యనమల రామకృష్ణుడు గారు ఎలాంటి వ్యక్తి అయినా అలాంటి పెద్దోళ్ళతో పాటు నాకు కూడా ఆ వాళ్ళ పక్కనే కుర్చీ ఉంటుంది అది తెలుగుదేశం పార్టీ పెద్దలు నాకు ఇచ్చే గౌరవం ఇక మీటింగ్ అయిపోయిన తర్వాత బయటకు వస్తూ ఉంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల అన్నదమ్ములు సొంత తమ్ముడు మీద సొంత అన్న మీద ప్రేమ కురిపించినట్టు నా దగ్గరకు వచ్చి సెల్ఫీలు నేను నేనేదో సెలబ్రిటీని అన్నట్టు నాతో సెల్ఫీలు దిగుతారు వాళ్ళు అనా నువ్వు నువ్వు చేసిన ఫై ఫైట్ అమోఘమన్నా అని చెప్తారు అంతకు మించి ఏం కావాలి ఒక సామాన్యుడికి అంటే ఇది దొక్కు ఇప్పుడు ఒక అలా ఇదికి ఏం అవకాశం ఇవ్వకపోతే బాగుండు తెలుగుదేశం పార్టీ అవకాశం లేకపోతే రెచ్చగొట్టవచ్చు అనే మీ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రయత్నాలు మా దగ్గర నాడు సరే వస్తే వస్తుందా రాకపోతే పోద్ది అవకాశం అవి వచ్చిన అవకాశాన్ని నాకు నేను కుదులుకున్న వ్యక్తిని నేను అవకాశాల కోసం లేకపోతే మరో దానికోసం ఆత్రపడతానో లేకపోతే మీరేదో చెరగొడస్తున్నారేమో అని నేను భయపడతానని మీరు అనుకోండి ఎదవల్లరా ఎందుకు వచ్చిన బతుకురా ఇది పేరుని నాని ఎందుకు వచ్చిన బతికే ఎంత వచ్చింది ఆ వయసు నీకు ఇప్పటికి ఇంకా ఎయిటింగ్ వీడియోలు పెట్టుకుంటావా సిగ్గు ఎగ్గు రాకుండా అన్నం అంటే గట్టిదంటా లేదు నీ గురించి మాట్లాడి మళ్ళీ ఏంటి ఈ మధ్య వచ్చి ఓవరాక్షన్ చేస్తున్నాట వల్లభు నేను వంశనట్టే చంపేస్తారట అప్పుడు ఎప్పుడో నాటో వంగువీడు రంగగారట ఇప్పుడేమో వల్లవరు నేను వంశట ఇప్పుడు వచ్చాడటా పేరుని ఈ ఓవరాక్షన్ నువ్వు ఒకసారి మా ఓడేమో ఓవరాక్షన్ చూడండి ఆయన చెప్తాడు ఈ గవర్నమెంట్ హాస్పిటల్ హాస్పిటల్లో లేదండి మా దగ్గర ఇంకా అయిపోయింది మీకు ఇంత పేరు నానే ఓ మహిళను అడ్డు పెట్టుకుని బతుకుతున్నావు నువ్వు బయట ఒక మహిళను అడ్డు పెట్టుకుని అది ఒక బతికేనా మగోడికి నీ భార్యని కేసే ఇరికిచ్చావు నువ్వు ఆ రైస్ దొంగ రైస్ కేసే ఏదైతే ఉందో మూడు నాలుగు కోట్ల రూపాయల రైసు అవి ఎలకల్ కొట్టేయండి ఆలయలు పట్టిపోయింది అవసరైతే డబ్బులు కడతావు అని నువ్వు వెళ్ళి పోలీస్ స్టేషన్ ముందు చేతులు కొట్టుకుని నిలబడ్డావు నువ్వు దుబ్బేసిన డబ్బు ఏదైతే ఉందో అది తెలుగుదేశం పార్టీ యొక్క ఉన్నతమైన విలువలు ఏంటంటే సరే ఆ కేసులు ఎరికిత్తే ఆ కేసులు నేను లోపలికి పంపించాలంటే నీ భార్యను కూడా పంపించాలి ఎందుకంటే ఆ గోడౌన్ నీ భార్య భార్యను పెట్టవు తెలివిగా నువ్వు కేసు అయితే ఒకవేళ నా భార్యని జైలు పంపించేద్దాం అదే నా భార్యను అరెస్ట్ చేశారని ఎదవ లేడిసి లేడిచి మళ్ళీ సింపతి కూడా వద్దామని నీ ప్రయత్నం కానీ తెలుగుదేశం పార్టీ ఆలోచిస్తుంది విలువలు ఇస్తుంది మహిళలకు ముఖ్యంగా విలువ ఇస్తుంది చేసిన లోపని పేరుని గడి చేశాడు ఇరికించేది వాళ్ళ భార్యని ఇరికిస్తున్నాడు సరే అని వదిలేశారు నిన్ను నీ భార్య ముఖం చూసి లేశారు నీ భార్య వెనకాల నాకున్నావు నువ్వు లేకపోతే ఇవాళ నువ్వు బయట తిరిగితేవా నీ బయట అసలు నౌకలున్నాయా పత్తిత్తులకు వచ్చి పత్తిత్తుకు ఎవరు చెప్తున్నారు ఇగో వచ్చావు ఎవడో కానీ పత్తిరోజు పడితే వడితే దగ్గర చల్లారలేదట బాబు పేరుని ఆ రైస్ ఏదైతే రేషన్ బియ్యం పేదలకు అందాల్సిన బియ్యంలో నాలుగు కోట్లు పంది కుక్కలేం ఎక్కేశాడు నువ్వు నీతిగబుర్లు చెప్తున్నా వచ్చి నీ భార్య నిన్ను కాపాడింది తెలుగుదేశం పార్టీకి మహిళల మీద ఉన్న విలువ ఈరోజు బయట ఉంచింది లేకపోతే నీకు కూడా వెయిట్ లాస్ ప్రోగ్రామ్ లోపల వెయిట్ లాస్ రూపాయి ఖర్చు లేకుండా ముప్పై నలభై కేజీలు తగ్గిపోతున్నారు బయటికి నీతి గొబుర్లు చెప్తున్నాడు నీతి బయట గబుర్లు ఆ ఓఆర్ఎస్ కొనుక్కుని వేసుకోకెట్ సరిపోద్ది అని చెప్పి విజయవాడ ఈ గవర్నమెంట్ హాస్పిటల్ అంటే రాష్ట్ర రాజధానిలో ఈ హాస్పిటల్ ప్రాణాల మీద ఒక మాజీ శాసనసభ్యుని తీసుకొచ్చి ఏంటంటే ఎక్కడ దారిలో కొనుక్కోమంటే దిక్కుమాల బుద్ధికి ప్రభుత్వానికి ఓఆర్ఎస్ ప్యాకెట్ కూడా సప్లై చేయగలి కదా ఓఆర్ఎస్ అంటే ఓఆర్ఎస్ ప్యాకెట్ కూడా కొనుక్కోలేని యథ బొత్తుకులు ఓఆర్ఎస్ అక్కడ లేకపోవచ్చు అందుబాటులో ఏదో ఒక ఓఆర్ఎస్ ప్యాకెట్ కూడా కొనుక్కోలేని ఎదోపోతే వద్దున్నారా మీరు అడ్డంగా పందికొక్కలే మెక్కేశారు కదరా బాబు ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాల పాటు ఈ రాష్ట్ర ప్రజల కష్టార్జితాన్ని కోట్లు వందల కోట్ల రూపాయలు మెక్కేశారు కదా ఓఆర్ఎస్ ప్యా ఓఆర్ఎస్ ప్యాకెట్ కొనుక్కోలేకపోతున్నారా కొనుక్కోలేని యథోపతి వతుకున్నారా పేరుని ఇబ్బతుకు ఇంత దిక్కుమాలినటువంటి దిగజాచి హాస్పిటల్లో వైద్యం చేస్తున్న ఒక్కొక్కరి ఓటు చావుకి లేదా ఒక్కొక్కరి పతనానికి ఒక కారణం నాడు ఎన్టీ రామారావు పతనానికి వంగవీటి రంగా గారి మరణం అయితే ఖచ్చితంగా వంశీకి ఏమైనా అమలైంది మీ కుట్రల వల్ల వంశీ మరణమే ఈ ప్రభుత్వాన్ని బయలుపడుతుంది మీకు కలిసి వంగవీటి రంగా గారి మరణాన్ని ఎలాగైతే తెలుగుదేశం పార్టీకి ఆపాదించేశారో ఇప్పుడు మేము వలపని వంశీని కూడా లేపేసి తెలుగుదేశం పార్టీ మీద ఏత్తమని హింటిస్తున్నాడు మా ఓడు మా అన్న అంతే కదా ఇప్పుడు నిజంగా వంగవీటి రంగా హత్యలో తెలుగుదేశం పార్టీ ప్రమేయం ఉందంటే వంగవీటి రాధాగారు తెలుగుదేశం పార్టీలో ఉంటారా ఆ రోజున తెలుగుదేశం గవర్నమెంట్లో ఆయన చంపేసి అది ఇదిగో గవర్నమెంట్ తెలుగుదేశం కాబట్టి ఖచ్చితంగా ఇగో తెలుగుదేశం చంపేసిందని చెప్పి ఆ ముద్ర రోజుకి వెళ్ళేసారు అప్పుడు అప్పుడున్న ప్రత్యర్థులు ఇప్పుడు కూడా వల్లపేను వంశీ జైలుకి వెళ్ళిపోయి దగ్గుతున్నాడు తుమ్ముతున్నాడు వాంతులు చేసుకుంటున్నాడట అన్నీ జరుగుతున్నాయి అదేమైనా సెంటిమెంట్ అయినా పండుతుందేమో అని సంపతి స్టార్లు వెయిటింగ్ ఇక్కడ వైసీపీ సంపతి స్టార్లు ఎందుకంటే వాళ్ళు సంపతి మీదే బతుకుతారు సంపతి మీద వచ్చారు శవం మీద వచ్చింది పార్టీ ఇప్పుడు ఆ సింపతి కోసం ట్రై చేస్తున్నారు సో ఆ రావాలంటే వాళ్ళము నేను వంశీని లేపేస్తే ఇది బ్లేమ్ తెలుగుదేశంకి వెళ్ళిపోద్ది వైసీపీకి మేలు జరుగుతుందంటే వాళ్ళు వంశీని కూడా లేపేస్తారు వీళ్ళు సొంత బాబాని లేపేసిన వాళ్ళు వాళ్ళము నేను వంశీ వాళ్ళు లెక్క కాదు వీళ్ళకి అమ్మ వాళ్ళము నేను వంశీ గారు భార్య గారైనా వదినమ్మ పంకజశ్రీ గారు మీ భర్త ప్రాణాన్ని మీరు వైసీపీ వాళ్ళ దగ్గర నుంచి కాపాడుకోండి తెలుగుదేశం పార్టీ వల్ల ఈ భర్త ప్రాణానికి ఏమీ ప్రమాదం ఉండదు అతను చేసిన తప్పులకు చట్టపరంగా శిక్ష అనిపిస్తాడు చట్టపరంగా జైల్లో ఉంటాడు తప్ప అతని ప్రాణానికి ఆయన తలపెట్టే ఆలోచన తెలుగుదేశం కార్యకర్తలకు కానీ తెలుగుదేశం నాయకులకు కానీ ఉండదు ఈ ప్రాణాలు తీసేసి ఎదుటోళ్ళ మీద వేసేసే లక్ష్మి వైసీపీలోనే ఉంది ఆ వైసీపీ నుంచి నీ భర్త ప్రాణాలను కాపాడుకో మాజీ మంత్రి మాజీ మంత్రి ఒకటి అరెస్ట్ చేసుకొస్తే అచ్చెన్నాయుడు గారిని ఇప్పుడు ఒక వాళ్ళు అనొచ్చు పేరునని నీకంటే వయసులో పెద్దడు కదా మంత్రి హ్యాడ్ రాయ్ ఆడు అని అంటున్నాను ఎందుకని నేను ఒక అన్న అనుకుని భావించి అంటాను అది వేరే విషయం అనుకోండి మరి అచ్చెన్నాయుడు గారిని ఈడంటున్నాడు ఆడు ఈడని తప్పు చేయనోడిని అరెస్ట్ చేయడానికి తప్పు చేసిన వాడు చేయడానికి తేడా తెలియని ఈ పేర్ని గంటకి మరి ఎలా ఇస్తామండి గౌరవం మనం తప్పుకేసి పెట్టావు అచ్చెన్నాయుడు గారి మీద ఇక్కడ వల్లబరైన వంశం ఏం మాట్లాడాడో ఎలాంటి పనులు చేశాడో ఎలాంటి దారుణమైన పదజాలంతో మహిళల్ని ఆల్మోస్ట్ అది చంపేశాడు మానసికంగానే ఏం తప్పులు చేశాడు తెలుసు కాబట్టే కదా ఈరోజు రోజున ఒక్కడని రోడ్డు ఎక్కడా వల్లబరైన వంశం కోసం మా వంశానన్నా మీరు అన్యాయంగా అరెస్ట్ చేశారు అని ఒక్కడైనా రోడ్ ఎక్కడా ఒక్కరి దగ్గరైనా సానుభూతి చూసామా మనం సిగ్గులెగ్న ఎలా వచ్చినా ఇంకా నేను రోడ్డు మీదకి పేరునని నిజంగా ఎవడని సిగ్గున్నోడు అయితే నీళ్ళు లేని బాగు అందులో దూకు సత్తాడు ఎందుకంటే అరే నా భార్యను అడ్డు పెట్టుకోవడం వల్ల నా భార్య ముఖం చూసి నన్ను బయట ఉంటున్నారు వేళ అది చంద్రబాబు నాయుడు గారు కాళ్ళు కడిగే ఆ నీళ్ళు నెత్తి నెత్తిపోయి జల్లుకుంటాను నీ భార్య కాపాడింది నిన్ను సిగ్గు లేకుండా ఇంకా బయటకు వచ్చి పెద్ద పత్తిలో కబుర్లు చెప్తున్నావు నువ్వు ఫైల్స్ బ్యాంకు అయింది లబలబల అయిపోయారు రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు దగ్గర నుంచి మొత్తం అంతా కూడా ఫైల్స్ లెక్కి రమేష్ హాస్పిటల్ వైద్యం కావాలంట ఇతనికి ఏమో ఊపిరి రావట్లేదు ఊపిరి చిత్తుల సమస్య ఉందని చెప్పి చెప్పుకుంటా మీకు మాట చెప్తానండి వంశీ గారి ఈ రోజున అనారోగ్యంతో ఉన్నారు బాధపడుతున్నారు అది నేను చూస్తున్నాను కానీ దానికి తెలుగుదేశం పార్టీకి ఏం సంబంధం లేదు తెలుగుదేశం పార్టీ చంద్రనాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ మరొకరు నాయకులు ఎవరైనా సరే తప్పు చేసిన చట్టపరంగా మీరు అదుపులో తీసుకోండి అక్కడ దాకానే ఉన్నాయి తప్పు చేసినట్టు జైల్లో పెట్టారు కానీ ఆ తర్వాత వచ్చే అనారోగ్యం ఏదైతే ఉందో అది తెలుగుదేశం పార్టీ ఇచ్చిన శిక్ష కాదు నేను వంశీ చేసిన తప్పుకు దేవుడు ఇచ్చిన శిక్ష అది ఎందుకంటే ఓ చంద్రబాబు నాయుడు గారో లేకపోతే లోకేష్ గారో ఓ రాజమాసాన తలుచుకుంటే ఎవరికన్నా అనారోగ్యం రప్పించగలవా అనారోగ్యం వచ్చిందంటే ఎవరి వల్ల వస్తుంది అది దేవుడి నిర్ణయం వల్ల వస్తుంది సో ఇతను మాట్లాడిన మాటలకి ప్రభుత్వం జైల్లో పెట్టడం దాకా అనే శిక్ష వేస్తే కానీ ఇతను మాట్లాడిన మాటలకి ఆ జైల్లో పట్టడం శిక్ష సరిపోదు అంతకు మించిన శిక్ష ఉండాలి అని చెప్పి దేవుడు భావించి అతనికి అనారోగ్య రూపాలు అనుకోవాలి అందుకే అతనికి అనారోగ్యం ఉన్నా రక్త భాంతులు అయ్యా మరోటి అయిందన్నా ఇంకోటి అయిందన్నా ఒక్కడంటే ఒక్కడికి కూడా జాలి కలగట్లేదండి కలగదండి తప్పు చేసినోడి శిక్ష అనుభవిస్తూ ఉంటే జనాలు చప్పట్లు కొడతారు తప్ప జాలి పడరండి చేసిన తప్పుల తీవ్రతను బట్టి ఉంటుంది ఆ రోజున అదే చంద్రబాబు నాయుడు ఆరోజు చేశారు వందల కోట్లు ఏదో మూడు వందల కోట్లు రెండు వందల కోట్లు డెబ్బై కోట్లు అవి బాబోయ్ ఇంకా అంత లేదు ఇంత లేదు అన్నారు ఎవడన్నా అమ్మాడే జనం దేశ విదేశాల్లో ఈ రాష్ట్రంలో కాదు దక్షిణాది రాష్ట్రాల్లో కాదు విదేశాల్లో కూడా ప్రజలందరూ బయటకు వచ్చి ఆయన వల్ల మేమందరం బాగుపడ్డవరా ఎదవల్లారా ఆయన జైల్లో పడతారా బుద్ధులేని గాడి తెల్లారని చెప్పి మొత్తం ప్రపంచం అంతా గడ్డెట్టింది ఎదవల్లారా మీకు ఇంకా సిగ్గు లేకుండా బయటకు వస్తారు ఇంకా నిజంగా మీరు మనిషి బొత్తుకు అయితే పద్ధతులు మార్చుకొని బతుకుతారు ఇప్పుడు ఇంకా మళ్ళీ అలాంటి తప్పుడు ప్రచారాలు మార్పింగ్ వీడియో మానాడు అని అనౌన్స్ చేసిన దగ్గర నుంచి అండి ఏడుపులు మొదలైపోయి మానాడు ఆగిపోవాలంటాడు ఒకడు మానాడు ఎలా జరుగుతా చూస్తా ఉంటాడు ఇంకొకడు నీ కామెడీ నీ కామెడీ ముఖాలు వేసుకుని ఎలా జరుగుతో చూస్తారా చూడండి కడప ఒకటే కాదు రాయలసీమ మొత్తం పసుపు మయమైపోద్ది రేపు కోవిడ్ వచ్చేసింది కోవిడ్ వచ్చేసిందని సాక్షి టీవీ ఓపక్కిన టీవీలో ఒప్పక్కిన బాబు తెగ చేస్తున్నానండి ప్రచారం ఎందుకంటే కోవిడ్ వచ్చేస్తుందేమో అని చెప్పి ఇప్పుడు తెలుగుదేశం కార్యకర్తలు అందరూ మహానాడికి వెళ్లకుండా మహానాడు ప్లాప్ అయిపోవాలి ఎప్పుడు ఈ దొంగ బతికేనా గతంలో మీరు చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని చూడండి ఏ రోజు మీ సిద్ధం సభలో ఆ యుద్ధం సభలో ఏ రోజు ఆపాలని ట్రై చేయలేదు లేదా చెప్పుడు ఇప్పుడు మా గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి ఎక్కడికైనా వస్తూ ఉంటే నలభై రెండు వాటర్ ప్యాకెట్లు తిరిగేద్దాం లైక్ చేద్దాం విద్యార్థు అని ఎప్పుడు అనుకోవట్లేదు మేము ఏం చేయాలనుకున్నా చెప్పుకుంటూ పోతాం ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ఏం చేయబోతున్నారో చెప్పారు నారా లోకేష్ గారు యువగాలం పాదయాత్ర ద్వారా మొత్తం రాష్ట్రం అంతా తిరిగి మేము గెలిస్తే ఇది ఎలా ఉంటుంది ఈ అన్యాయం జరుగుతుందని ప్రజలకు చెప్పడు తప్ప మిమ్మల్ని ఏ రోజైనా నాపే ప్రయత్నం చేశామా మీరు చేసే సభల మీద ఎప్పుడైనా తప్పుడు ప్రచారం చేశామా ఎందుకు ఈ తప్పుడు ప్రచారాలతే ఎలా పోతుతారు మీరు ఈ పెరుగు బతుకులు ఎంతకాలం పొందుతారు ర మీరు ఆ మానడికి వెళ్ళకుండా ఉండాలంటే ఆ కరోనా నుంచి మీరు ప్రచారం చేసండి నేను అది ఎలా జరగదండి మా రాజమండ్రిలో ఆయన ఉన్నాడు ఆయన అసలు మానవుడు ఎలా జరుగుతుంది చూద్దా చూస్తాడట రేపు అంగరంగ వైభవంగా జరుగుతుంది చూసిన తర్వాత మరి ఏటండి అన్నారు కదండి మరి ఏడు పరిస్థితి అంటే చూస్తానన్నాను అంతే కదా నేనే ఆపుతా వెళ్ళలేదు కదా అంటాడు అంతేనా మాటమే నిలబడ్డం చేత కాదు ఓ మాట వేళ మాట్లాడిన మాట రేపు ఉండదు మీరు నాయకులు మీరు నాయకులుగా చలామణి అయిపోతూ ఉంటారు మేము బజ్లు కొట్టుకుంటూ ఉంటాం చెక్కలు ఈ బతుకులు మార్చుకుంటారు బాబు ఇప్పటికన్నా తెలుగుదేశం కార్యకర్తలందరికీ కూడా నేనేం చెప్పక్కర్లేదండి నేను నిన్నగా మన పార్టీలోకి వచ్చినండి నలభై సంవత్సరాల నుంచి పార్టీలో ఉన్న ఉద్దండులు ఉన్నారు తెలుగుదేశం పార్టీలో వాళ్ళకి మహానాడు అంటే ఆ మహానాడు అనేదే పండగ మిగతా పండుగలన్నీ పక్కన పెట్టి ఈ పసుపు పండగే అసలు అయిన పండుగ వాళ్ళకి రేపు మొత్తం రాయలసీమను కమ్మైపోతుంది పసుపు చూడండి పసుపు దళం పాద గంటికలతో రాయలసీమ మొత్తం పులకరించబోతుంది ఆ స్థాయిలో జరుగుతుంది ఎవడో ఎన్ని ఏడుపులేసినా ఎన్ని శద్ర పూజలు చేసినా ఎంత దారుణమైనా ఇది చేసినా ఎంట్రు కూడా ఒకదు మహానాడు జరిగి తీరుతుంది ఇప్పుడు దాకా జరిగిన అన్ని మహానాడుల్ని తలదన్నే విధంగా ఈ మహానాడు జరగబోతుందని మీ అందరికీ తెలియజేస్తూ పేరుని బుద్ధి మార్చుకో బతుకు మార్చుకో ఇలాంటి తప్పుడు ప్రచారాలు వైసీపీ అందరికీ చెప్తున్నాను నేను ఏ అయితే మార్పింగ్ వీడియోలు చాలా మనీ చేసుకున్నారో ఏ రాజేష్ మహాసేన గడి ఎడం కాళ్ళ మీద ఉన్న వెంట్రుక్ కూడా పేకలేరు మీరు నా దగ్గర నుంచి ఏమీ తీయలేరు నా ధైర్యాన్ని చంపలేరు నా గొంతును ఆపలేరు చమట్లో పట్టించాను అడగండి మీ పెద్ద నాయకులు చెప్తారు అదే పరిస్థితి ఉంటాను జయ భీం భారత్ జై జయ మహాసేన